హాయ్ అండి, బాగున్నారా? ఓకే, ఈరోజు మార్నింగ్ మంత్రాలయం వెళ్ళాను, టెంపుల్కి వెళ్ళాను, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మంత్రాలయం బయట ఉన్నాను. మీకు కనిపిస్తున్న షాప్స్ అన్నీ మంత్రాలయం గుడి వాళ్ళవి. ఇవి గుడివి, గుడి వాళ్ళు ఇస్తారన్నమాట షాప్స్. షాప్స్ ఆల్రెడీ ఉన్న వారికి. ఇప్పుడైతే మనం మంత్రాలయం గుడిలోకి అయితే వెళ్దాం. ఈరోజైతే సండే అయినందువల్ల షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. మేబీ మండే అయితే ఓపెన్ అవుతాయి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ గుడికి. వీడియోలో ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చిండేది మా సార్ అండి. మా సారు, నేను, ఇంకొక పర్సన్ రాజు అనేసి ఆ పర్సన్ ముగ్గురం అయితే వెళ్ళాము. గుడి వాళ్ళు రీమోడలింగ్ చేసిన షాప్స్ అయితే సింప్లీ సూపర్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ షాప్స్ పైన ఓంకారనామాలు, తర్వాత దేవుళ్ళ ఫోటోలు సూపర్ అయితే అనిపించాయి నాకైతే. ఫినిషింగ్ అండ్ టెక్స్చర్ కూడా చాలా సూప్ సూపర్ అనిపించింది. మేమైతే ఇప్పుడు గుడి ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చేసి ఇక్కడ నుంచి మెయిన్ ద్వారం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మన చుట్టుపక్కల అన్ని దేవుళ్ళ ఫోటోలు, తర్వాత మన చరిత్ర అవన్నీ అయితే మనకు రీక్యాప్ చేయడం అయితే జరుగుతుందండి. గర్భగుడి పక్కనైతే ఉన్నాను ఇప్పుడు నేను, ఎందుకంటే లోపల కెమెరా వీడియోస్ అయితే అలో లేవు, అందుకనేసి ఆ వీడియో అయితే నేను రికార్డ్ చేయడం లేదు. గర్భగుడి అయితే ఇలా ఉంది మంత్రాలయంలో. స్వామివారిది ఒకటి కొత్తగా మ్యూజియం అయితే పెట్టడం జరిగింది. బట్ వీడియో కెమెరా అయితే అలో లేకుండా ఉండడం వలన వీడియోలు అయితే కవర్ చేయలేకపోయాను. కొంచెం పక్కకు దూరం వెళ్ళగానే మనకు టెంకాయలు సమర్పించు స్థలం అని ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ టెంకాయలు సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న వ్యూ అంతా గుడి ఫ్రంట్ సైడ్లో వ్యూ. ఇక్కడ కనిపించేది ప్రసాదం సెంటర్ అండి. ఇక్కడ మనకు ప్రసాదం దొరుకుతుంది. ఇక్కడ కనిపిస్తుండేది గుడి అన్నదానశాల. ఎంతో పెద్ద క్యూ తర్వాత భోజనం అయితే చేయడం అయితే జరిగింది.
స్వామి దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోతున్నాం.
టెంపుల్ నైస్, చూడడానికి లుక్ ఉంది. మీరు కూడా విజిట్ చేయవచ్చు, భక్తితో వెళ్ళొచ్చు. రోడ్ కూడా బాగుంది. టూ వీలర్ మీద మస్తు అనిపించింది.
ఇక్కడ నుంచి ఎక్కడి వరకు వెళ్ళారు?
నేను hyderabad టు వచ్చాను గుంతకల్, గుంతకల్ నుంచి వెళ్ళాను మంత్రాలయం. చాలా బాగుంది రోడ్డు. hyderabad టు గుంతకల్ నుంచి మంత్రాలయం రోడ్డు చాలా బాగుంది. మీరు కూడా జర్నీ చేయవచ్చు. సూపర్ ఉంది టెంపుల్ కూడా చాలా బాగుంది. ఒకసారి దర్శనం తీసుకోండి, సూపర్ ఉంది. పక్కనే నది, స్నానం చేసేయండి, బ్రహ్మాండం ఉంది. అది కూడా ఫ్యామిలీతో కానీ లేదంటే సింగిల్గా బైక్ రైడింగ్ బైక్ రైడింగ్ చేసుకుంటూ వచ్చేయండి.